Hi guys, welcome to S and S. Myself Suresh Kumar. So T S P S C అందరూ అనుకున్నట్టే తన యొక్క పూర్తి స్థాయిలో గ్రూప్స్ యొక్క డేట్స్ను ప్రకటించడం జరిగింది. మనం మనం గతంలోనే చెప్పుకోవడం జరిగింది. మన డేట్స్ అనేది వచ్చాయంటే ఎర్లీగానే మనకు ఎగ్జామ్స్ అంటే నేను చాలా క్లియర్గా చెప్పాను. సో గ్రూప్ వన్ విషయంలో అదే విషయాన్ని చెప్పాను, గ్రూప్ టూ విషయంలో చెప్పాను, గ్రూప్ త్రీ విషయంలో కూడా చెప్పడం జరిగింది. చాలా క్లారిటీగా ఏవైతే మనం ముందు ఎక్స్పెక్ట్ చేసినటువంటి డేట్స్ ఉన్నాయో అవే మనకు ఆల్మోస్ట్ గా ప్రకటించడం జరిగింది చెప్పాను. జూలై ఆగస్టు లో గ్రూప్ టూ అని అంటున్నారు కదా, నేను క్లియర్ గా చెప్పాను. ఆగస్ట్ ఫస్ట్ వీక్ లోనే గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా మనకు జూన్ లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా మనం చాలా క్లారిటీగా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. సో దాని ప్రకారం మనకు షెడ్యూల్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ ఒకసారి ఈరోజు ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్, సో బిగ్ అలర్ట్ అందరికీ కూడా టీఎస్పిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఒక బిగ్ అలర్ట్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు టీఎస్పిఎస్సి తన యొక్క వెబ్సైట్లో జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ మనకు schedule of written examination for the recruitment to the post of group one, group two, group three services అని చెప్పేసి, అంటే group one, group two, group three గురించి ఆ యొక్క డేట్స్ అన్నిటిని కూడా ఆ యొక్క రీసౌండ్ వస్తుందండి, ఒకసారి చెక్ చేసుకో. సో ఈ యొక్క డేట్స్ అన్నిటిని కూడా అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. ఏ ఎగ్జామ్స్కు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఆల్రెడీ ఎర్లియర్గా మనకు అనౌన్స్ చేయడం జరిగింది. గ్రూప్ టూ అదేవిధంగా group one mains, group two pre group two examination, అదేవిధంగా గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్స్ మనకు టీఎస్పీఎస్సి ప్రకటించడం జరిగింది. It is hereby inform the group one services preliminary test is scheduled to be held on ninth June twenty twenty four. Further the commission has decided to conduct the written examination of the written examination for the group one mains and group two and group three services recruitments as per the following schedule. So group two services, so group two services సరికి మనకు బేసిక్గా చూసుకున్నట్టయితే ట్వంటీ మనకు నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ టూలో రావడం జరిగింది. ఈ దీని యొక్క ఎగ్జామ్స్ అనేది సెవెంత్ అండ్ ఎయిత్ ఆగస్ట్ రోజున, సెవెంత్ అండ్ ఎయిత్ ఆగస్ట్ రోజున ట్వంటీ ట్వంటీ ఫోర్లో గ్రూప్ టూ ఎగ్జామినేషన్. అదేవిధంగా group one mains, group one mains వచ్చేసరికి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్, ఎప్పుడండి twenty first October twenty twenty four to మనకు ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది గ్రూప్ వన్ మెయిన్స్.
ఇది గ్రూప్ వన్ మెయిన్స్ విషయంలో. అదేవిధంగా గ్రూప్ త్రీ విషయంకు తీసుకున్నట్టయితే, సో గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఇది మనకు seventeenth and eighteenth November, seventeenth and eighteenth November ఇది మనకు గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. చిన్న క్లారిటీ గమనించుకోండి. సో ఇక్కడ టీఎస్పీఎస్సి ఇప్పటి వరకు మనకు ప్రకటించిన దాని ప్రకారం చూసుకున్నట్టయితే group one dates, group two dates, group three అంటే గ్రూప్ వన్ రెండు డేట్స్ వచ్చినాయి. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్ వచ్చింది, మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్ వచ్చింది. అదేవిధంగా గ్రూప్ టూ ఎగ్జామినేషన్ సంబంధించి కూడా గ్రూప్ టూ ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్స్ కూడా చాలా క్లారిటీగా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, seventh and eighth August twenty twenty four. అదేవిధంగా గ్రూప్ త్రీ కూడా seventeenth and eighteenth November twenty twenty ఫోర్లో మనకు ఈ యొక్క గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రూప్ టూ విషయంలో వెడ్నెస్డే అండ్ థర్స్డే, అదేవిధంగా గ్రూప్ వన్ అనేది రెగ్యులర్గా మెయిన్స్ అనేది చాలా రోజులు జరుగుతుంది కాబట్టి సో అది పక్కకు పెట్టండి. సండే మండే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఎగ్జామినేషన్ డేట్స్ అనేది. సో ఇప్పుడు చాలామంది అభ్యర్థులకు ఎస్ ఖచ్చితంగా నమస్తే అండి జగదీష్ గారు, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. క్లాసెస్ రెగ్యులర్ సార్? ఖచ్చితంగా సార్, ఎస్ఎన్ఎస్ ప్లాన్ చేస్తుంది మీకు రెగ్యులర్గా క్లాసెస్ ఇవ్వడం కోసం కూడా. ఇక్కడ థింగ్ ఏంటంటే అన్ని ఎగ్జామ్స్ ఒకేసారి వచ్చినాయి, మరి గ్రూప్ వన్ బ్యాలెన్స్ చేసుకొని చదివితే group two group three clear అవుతుందా సార్? ఇప్పుడు మీకు చాలా అడ్వాంటేజ్ అండి, చాలా అడ్వాంటేజ్. మీకు ఎందుకోసం అంటే ఇప్పుడు మీరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం కూర్చుంటే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం కూర్చున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో మీకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్తో పాటు మ్యాక్సిమంలో ఇంకొంత ఫోకస్ చేసుకున్నట్టయితే మీకు గ్రూప్ టూ కూడా చదువుకోవచ్చు. మీకు గ్రూప్ టూ ఆగస్ట్లో అయిపోతే మళ్ళీ టూ మంత్స్ టైంలో మీరు మెయిన్స్కు ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు. మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది సార్ మెయిన్స్కు ప్రిలిమ్స్కు. ప్రిలిమ్స్ జరిగినాక మనకు జూన్లో ప్రిలిమ్స్ జరిగితే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నాలుగు నెలల టైం ఉంది. సో ఇప్పుడు మీ ప్రిపరేషన్ ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మీకు కవర్ అవుతుంది, గ్రూప్ టూ ఎగ్జామినేషన్ కవర్ అవుతుంది, గ్రూప్ వన్ మెయిన్స్ కూడా మీరు రెండు నెలల సమయం ఉంటుంది. సో అదేవిధంగా అంతకుముందు మీకు హెల్ప్ అయినటువంటి గ్రూప్ త్రీ ప్రిపరేషన్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు చాలామంది అభ్యర్థులకు ఒకే ఒక డౌటు ఏంటి సార్, మరి డిఎస్సియా గ్రూప్సా? డిఎస్సి ప్రిపేర్ కావాలన్నా గ్రూప్స్ ప్రిపేర్ కావాలన్నా, డిఎస్సికి ప్రిపేర్ కావాలన్నా గ్రూప్స్కి ప్రిపేర్ కావాలన్నా? చాలామంది అభ్యర్థులు డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అందరూ కూడా మ్యాక్సిమం గ్రూప్స్కి ఎలిజిబుల్ అయి ఉన్నారు, గ్రూప్స్కి ఎలిజిబుల్ అయి ఉన్నారు. వీళ్ళ దగ్గర ఇప్పుడు క్వశ్చన్, మరి మేము డిఎస్సికి ప్రిపేర్ అయితే బెటరా, గ్రూప్స్కి ప్రిపేర్ అయితే బెటరా, ఈ రెండిట్లో ఏదైతే బెటర్ అని ఆలోచనలు ఉన్నారు. సో జాగ్రత్త చూడండి, మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీ దేనికైతే మీరు ఇవ్వగలుగుతారో మిత్రులారా, ఎవరు కూడా టెన్షన్ తీసుకోకండి. ఇంత సడన్గా డేట్స్ అనౌన్స్ చేసిండంటే ఇది ఇవాళ వచ్చినటువంటి నోటిఫికేషన్ కాదు, ట్వంటీ ట్వంటీ టూలో వచ్చినటువంటి notifications. So already one year దాటిపోయిన టూ ఇయర్స్ కూడా ఆల్మోస్ట్ మనకు నియర్ టు టూ ఇయర్స్ దగ్గరికి వస్తుంది. కాబట్టి మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ మీరు ఏ దేనిపైన అయితే డిఎస్సి మీద మీకు వేకెన్సీ ఎక్కువ ఉండి మీరు దానికి నేను దాన్ని క్రాక్ చేయగలుగుతాను అని మీకు దేని మీద అయితే అనిపిస్తుందో ఆ ఎగ్జామ్ను మాత్రమే ఫోకస్ చేసుకొని చదువుకోండి. ఒకవేళ లేదు నేను గ్రూప్సే పర్ఫెక్ట్ అని అనుకుంటే మీరు గ్రూప్స్నే ఫోకస్ చేసుకొని చదువుకోండి. కానీ రెండింటి మీద కాళ్ళు వేసేటువంటి ప్రయత్నం చేయకండి. మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మే జూన్ లోపల ఈ యొక్క డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ అంతా తంతు అయిపోతుంది. జూలై ఆగస్ట్ అంటే మీకు జూన్ జూలై కొంతమేర మీకు బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు గ్రూప్ టూ లాంటి ఎగ్జామినేషన్ కోసం డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే డి గ్రూప్ టూ కూడా మళ్ళీ మీరు సైమల్టేనియస్గా మీకు సమయాన్ని ఉంది కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పైన మీకు ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఈజీగా దొరుకుతుంది కాబట్టి మీకు గ్రూప్ టూ కూడా బ్యాలెన్స్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది డిఎస్సికి ప్రిపేర్ అయ్యి. అదేవిధంగా ఆ తర్వాత ఒకవేళ మీకు లేదు హండ్రెడ్ పర్సెంట్ కానీ ఫస్ట్ నుంచే మీరు అటుకాలు ఇటుకాలు అయితే వేసేటువంటి ప్రయత్నం చేయకండి డిఎస్సి అభ్యర్థులు. మీరు ఒకవేళ మీరు డిఎస్సికి పర్ఫెక్ట్ అనుకుంటే డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. డిఎస్సి ఎగ్జామ్ కాగానే మీకు ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు ఆల్మోస్ట్గా మినిమం ఒక one and half month time అయితే మనకు ఉన్నట్టుంది కదా. సో దాని లోపల మీరు కొంతమేర ఫోకస్ చేసుకుంటే గ్రూప్ టూకు, ఇంకొంచెం ఫోకస్ చేసుకుంటే వరస్ట్ కేసులో గ్రూప్ త్రీ కోసమైనా మీరు పోటీ పడేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, అది మీకు ఉపయోగపడుతుంది. అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చాలామంది అభ్యర్థులు పుస్తకాలు పక్కకు పెట్టి చాలా రోజులు అవుతుంది, చదవకుండా చాలా రోజులు అవుతుంది, ఇప్పుడైనా చదివితే మాకు కంప్లీట్ అవుతుందా అని చాలామంది అభ్యర్థులు అనుకుంటున్నారు. సో ఇప్పుడు మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మేము కంప్లీట్ చేయగలుగుతామా ఈ యొక్క ఇవన్నీ కూడా అని చాలామంది అభ్యర్థులు అనుకుంటున్నారు. ఖచ్చితంగా సార్, మీరు ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు మీరు ఈరోజు ఇప్పుడు ప్రారంభించినా కూడా. ఎందుకోసం అంటే మీరు ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అని చెప్తున్నాను మీకు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ విషయాన్ని కూడా మనం తీసుకున్నట్టయితే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ విషయాన్ని తీసుకుంటే మనకి ఇది జూన్లో ఉంది group one prelims. So present మనం ఎక్కడున్నాం, మార్చ్లో ఉన్నాం. ఏప్రిల్ మే ఇక అంతే, జూన్ మూడు నెలలు అంతే కదా. సో ఇప్పుడు ఏంటి ఆల్రెడీ మార్చ్ మనకు సిక్స్త్ నడుస్తుంది కాబట్టి సిక్స్త్ సెవెంత్. సో ఇప్పుడు మార్చ్ నుంచి ఏప్రిల్, ఏప్రిల్ నుంచి మే, మే నుంచి జూన్, ఎగ్జాక్ట్ మూడు నెలల టైం ఉంది మనకు. ఎగ్జాక్ట్ త్రీ మంత్స్ టైం అనేది మనకు ఉండడం జరిగింది. మరి ఈ యొక్క త్రీ మంత్స్ మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ యూజ్ అవుతుంది.
అదేవిధంగా జూలై ఆగస్ట్ ఇంకొక టూ మంత్స్, అంటే మీకు ఇంకా మొత్తంగా ఒక ఫైవ్ మంత్స్ టైం అయితే గ్రూప్ టూకు ఉంది సార్. గ్రూప్ టూకి ఒక five month five months time ఉంది. అదేవిధంగా గ్రూప్ త్రీకి వచ్చేసరికి మళ్ళీ మీకు నవంబర్ వరకు మనకు టైం ఉండడం జరిగింది. సో జాగ్రత్త చెప్తున్నా సార్, మీరు ఒక ఉద్యోగం తర్వాత ఒక ఉద్యోగాన్ని వరస్ట్గా మీరు ప్రిపేర్ అయ్యకున్నా కూడా కొంతమేర అర్థమవుతుందా, కొంతమేర జాగ్రత్తగా కాన్సన్ట్రేటెడ్గా మీరు ప్రిపేర్ అయితే అన్ని నోటిఫికేషన్లకు ప్రా ప్రాపర్గా నువ్వు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయొచ్చు రాయొచ్చండి. ఖచ్చితంగా నువ్వు రాయగలుగుతావు. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. సార్ మాతో డేట్ అయితే సార్ అంటే ఈ రోజు నుంచి నువ్వు మొదలుపెట్టు, ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసుకొని చదువు, నువ్వు సక్సెస్ కాకపోతే అడుగు. నువ్వు కష్టపడి చదివి నువ్వు కష్టపడి చదివితే కష్టంని మనకు ఈజీగా చెప్తున్నా sir, hard work smart work చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అలా సక్సెస్ అయినావు అనుకో సార్, ఈ సమాజంలో ఇప్పుడు మీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ నిన్న మొన్న జేఎల్ డిఎల్ రిజల్ట్ వచ్చినాయి, అవునా కదా? డిఎల్ వచ్చిన వాళ్ళకి జేఎల్ జేఎల్ అన్నీ కూడా చాలామంది సార్ వాళ్ళకి సొసైటీలో చూడండి వాళ్ళు ఉండే తరీకా కూడా మారిపోతుంది. రేపు మీ మీ యొక్క పేరెంట్స్ కూడా చాలామంది మీ యొక్క బంధువులు మీ పేరెంట్స్ అందరూ కూడా కలలు కంటున్నారు మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని. సరే, ఇన్ని రోజుల సమయం కొంతమంది చదువుకున్నారు, కొంతమంది వృధా చేసుకున్నారు, కొంతమంది చదువుకున్నారు, కొంతమంది వేస్ట్ చేసుకున్నారు. కానీ ఈ రోజు నుంచి అయినా నేను మీకు పదే పదే చెప్పాను మొదటి నుంచే, జూన్ నుంచి ఎగ్ మనకు అన్ని తెలంగాణలో ఎగ్జామ్స్ అన్ని ఏప్రిల్ తర్వాత జరుగుతాయని చెప్పాను. దాని ప్రకారం నేను గత ఐదు నెలల కింద చెప్పిన ఏప్రిల్ తర్వాతనే తెలంగాణలో అన్ని ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయని చెప్పాను. చాలామంది అభ్యర్థులు నమ్మలేదు. ఎస్ఎన్ఎస్ ముందే చెప్తుంది ప్రతి ఒక్క అంశాన్ని కూడా. మీరు దీన్ని ఫోకస్ చేసుకొని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి, మీకోసం మీరు కష్టపడేటువంటి ప్రయత్నం చేయండి. గత ఇప్పుడు రాబోయేటువంటి ఒక ఆరు నుంచి ఏడు నెలలు మీకోసం మీరు సమయాన్ని కేటాయించుకుంటే రాబోయేటువంటి మీకు అరవై సంవత్సరాలు వచ్చే వరకు మీ యొక్క భవిష్యత్తు తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది. అర్థమవుతుంది? మీ భవిష్యత్తుకు తెలంగాణ ప్రభుత్వమే ఉంటుంది. ఈ యొక్క ఆరు నుంచి ఏడు నెలలు నువ్వు కష్టపడితే నీకు అరవై ఏళ్ళు వచ్చే వరకు నిన్ను పోషించేది తెలంగాణ ప్రభుత్వం. నిన్ను నమ్ముకున్నటువంటి కుటుంబం, ఆ కుటుంబం కోసమైనా నువ్వు కష్టపడితే సరే, ఎవరి కోసం నువ్వు కష్టపడేది ఏంది అనుకుంటే అది మీ ఇష్టం. కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు సార్. జాగ్రత్తగా ప్లాన్ చేసుకో, ఎందుకంటే మళ్ళీ ఈ యొక్క సమయం రాదు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీకు ఉద్యోగం నువ్వు సాధించలేకపోతే మళ్ళీ నువ్వు twenty twenty eight twenty seven వరకు వెయిట్ చేయాల్సిందే. ట్వంటీ సెవెన్ వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. ట్వంటీ ట్వంటీ ఫోర్లో నువ్వు ఉద్యోగం సాధించకపోతే ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు ఉద్యోగం సాధించలేవు. ఎందుకంటే సాధించినట్టు నువ్వు కష్టపడేటువంటి అవకాశం ఉంది, కానీ రాష్ట్రంలో ఉద్యోగం రావాలంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిక్రూట్మెంట్స్ అన్ని క్లోజ్ చేస్తే మళ్ళా ఎప్పుడో వాళ్ళు ట్వంటీ ట్వంటీ సిక్స్లో స్టార్ట్ చేస్తే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ కల్లా అది కంప్లీట్ చేసుకుంటారు.
అర్థమైందా? అప్పటి వరకు నీ ఏజ్ ఉంటుందా, కథ ఉంటుందా, నీ స్టామినా ఏంది, అవన్నీ కూడా చాలా కష్టం సార్. అందుకోసం చెప్తున్నా, దానికోసం మీరు మంచిగా ప్లాన్ చేసుకోండి. ఒక ఆరు నుంచి ఏడు నెలలు. చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటే ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే సెట్ అవుతుంది అంటే ఖచ్చితంగా స్టార్ట్ అయితే నువ్వు ప్రాపర్గా నువ్వు ప్రాపర్గా ఫాలో అయ్యి నువ్వు ప్రాపర్గా సిలబస్ షీట్ ప్రకారం. సో చాలామంది అభ్యర్థులు సిలబస్ షీట్ కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకొక థింగ్ ఏంటంటే మీరు ఎక్కడున్నా, మీ యొక్క ప్రిపరేషన్ లెవెల్ ఎక్కడున్నా కూడా మీ యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ మీకు రీసెంట్గా అంటే ఇప్పుడు మీరు చాలా సిలబస్లో మనకు తెలంగాణ పాలసీ స్కీమ్స్ అన్నీ కూడా కొంతమేర మీరు చేంజ్ చేసుకొని చదువుకోవాలి. అలా అప్డేటెడ్తో కూడినటువంటి అన్ని అంశాలను కూడా ఎస్ఎన్ఎస్ మీ ముందుకు తీసుకొని వస్తూ కంప్లీట్ ఈ రోజు వరకు మీరు గ్రూప్ టూలో జీరో ఉన్నా కూడా మిమ్మల్ని హీరోలాగా చేసేయడం కోసం ఎస్ఎన్ఎస్ గ్రూప్ టూ కోర్సును కూడా మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. So Telangana group two all subject package with six months validity తోటి మీకు ట్రిపుల్ నైన్కే ఆఫర్ చేయడం జరుగుతుంది. So group two as per the syllabus sheet ప్రకారంగా కొత్త అప్డేట్స్ను కూడా మనకి ఎస్ఎన్ఎస్ యాడ్ చేయడం జరుగుతుంది. అంటే కొత్త గవర్నమెంట్, తెలంగాణలో కొత్త గవర్నమెంట్ వచ్చింది, దీని యొక్క స్కీమ్స్ కానీ దీని యొక్క పాలసీస్ కానీ అవన్నీ కూడా ఎస్ఎన్ఎస్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటుంది. అది గమనించుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ టూకి సంబంధించి ఆల్ సబ్జెక్ట్ ప్యాకేజ్ మీకు ట్రిపుల్ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి Telangana group three all subject ప్యాకేజ్ను మీకు సెవెన్ డబల్ నైన్కే విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ తోటి ఎస్ఎన్ఎస్ అందివ్వడం జరుగుతుంది. So group two, group three ఈ రెండింటిని కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి సార్ మీ యొక్క ప్రిపరేషన్ కోసం. సార్ మరి కోర్సెస్ ఎక్కడ ఉంటాయి అంటే మనకు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే Y E S and Y E S publication, S and S publications అని మీరు ప్లే స్టోర్లో ఎంటర్ చేసినట్టయితే మీకు ఈ విధంగా యాప్ సింబల్ రావడం జరుగుతుంది. సో మీకు దీనికి సంబంధించినటువంటి సింబల్ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న చూడండి, సో ఈ సింబల్ తోటి రావడం జరుగుతుంది. సో దీన్ని మీరు క్లిక్ చేసుకొని S pub S and S publication యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఈ యొక్క గ్రూప్ టూ కోర్స్ కానీ గ్రూప్ త్రీ కోర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఫ్యూచర్లో మనకు ఇంకా ఎస్ అండ్ ఎస్ కూడా అనేక మంది విద్యార్థులను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చడం కోసం గ్రూప్ టూ గ్రూప్ త్రీ అభ్యర్థుల కోసం కూడా ఇంకొన్ని ప్రిపరేషన్ ప్లాన్స్తో కూడినటువంటి మీ యొక్క ప్రిపరేషన్ కోసం హెల్ప్ అయ్యే విధంగా ఎస్ అండ్ ఎస్ ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉంటుంది. సో ఇంకొకటి చాలామంది అభ్యర్థులకి ఏంటంటే సిలబస్ ఏంటి సార్, ఇంకా అనేకమైన ప్రశ్నలు. గవర్నమెంట్ సార్ రివైజ్డ్ నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, పోస్టులు యాడ్ చేస్తా అన్నారు. అంటే మరి ఇప్పటి వరకు ప్రభుత్వం మరి అలా స్పందించింది, బట్ మరి వీళ్ళ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకారం మరొక గ్రూప్ టూ ఉంది అని అంటున్నారు కాబట్టి సో చెప్పలేము. కానీ ఏది ఏమైనా కూడా ఇప్పుడున్న నోటిఫికేషన్కి మాత్రం మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి. వన్ ఆర్ టూ డేస్ లోపల ఒకవేళ టీఎస్పీఎస్సీ నుంచి మరొక వెబ్ నోట్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, అది వెయిట్ చేసే ప్రయత్నం చేయండి. ఒక వన్ టూ డేస్ లోపలనే టీఎస్పీఎస్సీ నుంచి with in the one week లోపలనే సార్ టీఎస్పీఎస్సీ నుంచి మరొక వెబ్ నోట్ వచ్చి ఇన్ డీటెయిల్గా మీకు తెలి సమాచారం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోండి, గ్రూప్ టూ విషయంలో మనకు నాలుగు పేపర్లు ఉండడం జరుగుతుంది సార్. గ్రూప్ టూ విషయంలో మీరు అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో కొంతమంది ఇన్ని రోజులు కొన్ని పక్కకు పెట్టున్నారు కాబట్టి గ్రూప్ టూ విషయంలో మనకు నాలుగు పేపర్లు ఉంటాయి. అందులో paper one general studies and general abilities అని ఉంటుంది. ఇది multiple choice questions, one fifty questions, two and half hours duration, one fifty marks. Group టూలో నెగిటివ్ మార్కింగ్ లేదు, గ్రూప్ త్రీలో నెగిటివ్ మార్కింగ్ లేదు. అదేవిధంగా paper two history, polity and society, socio cultural history of India and Telangana, overview of the Indian constitution and politics, అదేవిధంగా social structure, issues and public policies, అదేవిధంగా paper three economy and development, Indian economy issues and challenges, economy and development of Telangana issues and development and change, ఈ మూడు. దీంతో పాటు Telangana movement and state formation, ఇది మన సబ్జెక్ట్, అందరికీ ఐడియా ఉందే. సో ఇది కూడా మనకు వన్ ఫిఫ్టీ, అంటే మొత్తంగా each paper one fifty marks తోటి మనకు మొత్తంగా సిక్స్ హండ్రెడ్ మార్క్స్కు గ్రూప్ టూ ఎగ్జామినేషన్ ఉంటుంది. మరి అదేవిధంగా మనకు గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ కూడా ఇదే సిలబస్ను ఇందాక మనకు సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఏ విధంగా ఉందో దాన్ని కంప్రెస్ చేసి paper one general studies and general ability same అదే ఉంటుంది. పేపర్ టూ హిస్టరీ పాలిటీ సొసైటీలో socio cultural history of Telangana and formation of Telangana state, Telangana చరిత్ర, అదేవిధంగా ఉద్యమం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేపర్ టూలో overview of Indian constitution and politics, అదేవిధంగా social structure issues and public policies ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. పేపర్ త్రీలో economy and development, Indian economy issues and challenges, economy and development of Telangana issues and development and challenge, ఇవన్నీ కూడా మనకు ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఓకేనా. ఒక్కసారి మీకు ఏ డౌట్స్ ఉన్నా మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నమస్తే అండి ఐలయ్య గారు. Sir hostel welfare officer exam date ఎప్పుడు ఎప్పుడు ఉండొచ్చు అంటున్నారు. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటిది అప్డేట్ కూడా మనకు ఒక పదిహేను రోజుల లోపల దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఒకవేళ అంతలోపు ఇంకేమన్నా డిలే అయినా కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ డిలే అవ్వచ్చు, దాని మీద మనం చెప్పలేం. బట్ మీరు మాత్రం ప్రిపరేషన్ జాగ్రత్త కొనసాగించుకోండి ఖచ్చితంగా అండి. జగదీష్ గారు క్లాసెస్ రెగ్యులర్గా. సో ఈవీఎస్ తేజ గారు ఆల్రెడీ మీకు group one, group two, group three syllabus కూడా చెప్పాను. నమస్తే అండి జగదీష్ గారు. గ్రూప్ వన్ ఎస్, గ్రూప్ టూకు గ్రూప్ త్రీకి రీనోటిఫికేషన్ అనేది కూడా ప్రస్తుతానికి ఇప్పటికీ ప్రభుత్వం అయితే తను మెన్షన్ చేసిన దాని ప్రకారం ఇప్పటివరకు రీనోటిఫికేషన్ అనేది ఏమీ లేదు. సో డైరెక్ట్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక చూడాలి మరి ఏ విధంగా ఉంటుంది, మరి గవర్నమెంట్ ఇంక రెండు మూడు రోజుల్లో ఏం చేస్తుందని.
అది కూడా మన రియా గారు నమస్తే అండి, thank you. Venky గారు నమస్తే. గ్రూప్ టూకి అప్లై చేయడానికి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారా అంటే, సో ఇప్పుడున్న దాని ప్రకారం అయితే ఇప్పటికైతే మళ్ళీ అప్లికేషన్కి అయితే ఛాన్సెస్ లేకపోవచ్చు. ఒకవేళ రేపు లేదా అంటే ఒక టూ త్రీ డేస్లో మరొక వెబ్ నోట్ విషయంలో మనకేమైనా క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఏంటంటే టీఎస్పీఎస్సీ కూడా ఒక క్లారిటీగా మెన్షన్ చేయాలి. ఏమైనా మరి గ్రూప్ టూ పైన మళ్ళీ కొత్త అప్లికేషన్స్ ఏమైనా తీసుకుంటారా, అదేవిధంగా ఏమైనా రీనోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గతంలో గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ను క్యాన్సిల్ చేసి మళ్ళీ మనకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఒక పేరుతోటి అయితే ఇచ్చారు. సో దానికి దీనికి ఏమన్నా దానిలాగానే సేమ్ ఇప్పుడు గ్రూప్ టూకి ఏమైనా చేస్తారా కూడా ఆలోచించాలి. ఈ టూ త్రీ డేస్లో మనకు మరొక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఏది ఏమైనా సార్ ఈ రోజు నుంచైనా జర ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ మేలు కోరుకుంటున్నాము. ఎస్ఎన్ఎస్ ఎప్పుడు కూడా కష్టపడే అభ్యర్థులను విజయం సాధించాలని కోరుకుంటుంది. ఈ రోజు నుంచి అయినా అట్లీస్ట్ ఇన్ని రోజులు మీ గతం గత అండి. ఎస్, గుడ్ ఈవినింగ్ అండి ఏకలవ్య గారు నమస్తే అండి. Sir group one and group two near ఎలా ఉన్నాయి సార్? అర్థం కాలేదండి మీరు వెంకీ గారు. ఓ ఎగ్జామ్స్ దగ్గర దగ్గర ఉన్నాయి ఎట్లా అంటున్నారా? ఓకే నమస్తే అండి అనుష గారు. గ్రూప్ వన్ గ్రూప్ టూ అనేది ప్లాన్ చేసుకో సార్. మీకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జూన్లో అయిపోతుంది, మీకు జూన్ మంత్ మిగులుతుంది, జూలై మంత్ మిగులుతుంది. అంటే మీకు ఒక టూ మంత్స్ టైం ఉంటుంది. మీరు దాన్ని గ్రూప్ టూని ఈజీగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు ముందు రాసేది గ్రూప్ వన్ ప్రిలిమ్సే, అదే జనరల్ స్టడీస్ పేపర్ మీకు ఇక్కడ ఉంటుంది కదా, అన్ని సబ్జెక్ట్స్ ఇక్కడ కవర్ అవుతాయి కదా. So group one group two అని తేడా లేదు. మీరు చదువుకుంటే group one group two group three ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం, నువ్వు కలలు కన్న ప్రభుత్వ ఉద్యోగం నీ దరి చేరేటువంటి రోజు రానే వచ్చింది. నీ నిరుద్యోగునిగా ఉన్నటువంటి నీ పేరును నిరుద్యోగం నుంచి ఉద్యోగిగా మారేటువంటి రోజు రానే వచ్చింది. అందుకోసమే చెప్తున్నా సార్, ఒక్క ఈ నవంబర్ వరకు నువ్వు జాగ్రత్త చదువుకుంటే, నీకోసం నువ్వు చదువుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు sir. Yes, deputy E O and general studies books Venugopal గారు, మీ కింద స్కూల్ అవుతున్న నంబర్ ఏదైతే ఉందో దానికి ఒకసారి మీరు కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బుక్స్ విషయంలో కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. నమస్తే అండి అనుష గారు నాయక్ గారు నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్, ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? సో చాలామంది హౌస్ వైఫ్స్ కూడా సార్ ఇప్పటి నుంచి మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే స్టా సక్సెస్ కావచ్చు అంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు సార్. ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా కొంచెం స్ట్రాటజిక్గా ప్లాన్ చేసుకొని, కొంత స్ట్రాటజిక్గా ప్లాన్ చేసుకొని మీరు త్రూఅవుట్గా సిలబస్ షీట్ ప్రకారంగా సిలబస్ షీట్ను బేస్ చేసుకొని ఆ సిలబస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను నీట్గా చదువుకుంటూ ఇప్పటి నుంచైనా మీకు ఇంకా ఆరు నెలల టైం ఉంది కాబట్టి రన్నింగ్ నోట్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి సబ్జెక్టుకు రన్నింగ్ నోట్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రన్నింగ్ నోట్స్ రాసుకుంటే మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది సార్.
రన్నింగ్ నోట్స్ రాసుకోవడం ద్వారా మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అది గ్రహించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి మీరు ఏ పుస్తకం చదివినా ఖచ్చితంగా రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేసుకునే ప్రయత్నం చేయండి. రన్నింగ్ నోట్సే మీకు లాస్ట్కు మీకు చివరి ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు క్విక్ రివిజన్ లాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఓ పక్కన సిలబస్ అవుతూ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకి ఎప్పుడు కూడా ఎస్ఎన్ఎస్ క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని మీకు పెద్ద ఛార్జెస్ ఏం కూడా లేదు, నామినల్ ప్రైజెస్ తోటి మీకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి కోర్సెస్ అందిస్తున్నారు. సో దీన్ని మీరు ప్లాన్ చేసుకొని కొంతమేర కొంత స్ట్రాటజిక్గా ప్లాన్ చేసుకొని అప్లై చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. సో ఈ యొక్క డేట్స్ అనేది మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, ఒక్కసారి గుర్తుంచుకొని ప్రయత్నం చేయండి. సో ఎవరో వచ్చి ఏదో చేసిర్రు ఏదో చెప్పిరని ఆగం కాకండి, మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. సిలబస్ అవుతుందా అని ఒక భయం ఉంటుంది మనకు. ఇప్పుడు మొదలు పెడితే నేను అవుతుందా అన్నది అంటే అయితే సార్ ఖచ్చితంగా నువ్వు ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేసినా కూడా నువ్వు సక్సెస్ అవుతావు. మీ నువ్వు సక్సెస్ అవుతావు అనే నమ్మకం, నువ్వు ఈ రోజుగా నీ మీద నీకు నమ్మకం, నువ్వు కష్టపడితే సక్సెస్ అవుతావు అని నాకు అనిపిస్తుంది, కానీ నీకు కూడా అనిపించాలి. అర్థమవుతుందా? ఖచ్చితంగా నువ్వు ఏ రోజైతే నీ కోసం నువ్వు చదువుకుంటావు అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతావు సార్. ఏదో మంది కోసం ఎవడో వస్తానని రాగానే మనం మనల్ని ఏమైనా అనుకుంటున్నా అప్పటికప్పుడు బుక్ ఓపెన్ చేసి ఏదో దింపినట్టయితే ఇది అకాడమిక్స్ కాదు. నిన్ను నువ్వు మోసం చేసుకోకని చెప్తున్నా మిత్రమా, నిన్ను నువ్వు మోసం చేసుకోకుండా చదువు. ఒక్కసారి గమనించండి, గ్రూప్ టూ ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసరికి మనకి ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో గ్రూప్ టూ ఉంది కాబట్టి ఇది seventh and eighth August twenty twenty four బుధవారము గురువారం వెన్స్డే అండ్ థర్స్డే రోజున ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతుంది. గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించి preliminary examination ninth June twenty twenty four రోజున జరుగుతుంది. గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీకి సంబంధించి twenty first October twenty twenty ఫోర్లో గ్రూప్ గ్రూప్ వన్ మెయిన్స్ జరుగుతుంది. గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ వచ్చేసరికి thirteen hundred and eighty eight పోస్టులతోటి seventeenth and eighteenth November twenty twenty ఫోర్లో సండే మండే రోజున మనకు యొక్క గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ అనేది కూడా జరగడం జరుగుతుంది. So group one, group two, group three ఈ మూడు ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి డేట్స్ అనేది మనకు రావడం జరిగింది. సో ఉన్నది కొద్ది కాలం మిత్రమా, నువ్వు ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే నువ్వు స్కోర్ చేసుకున్నటువంటి గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీలో కానీ నువ్వు గ్రూప్ టూలో స్కోర్ చేసుకోవాలనుకుంటే మూమెంట్ పేపర్ అనేది చాలా ఈజీ పేపరు అని చాలామంది అనుకుంటారు. నిన్ను ముంచే పేపర్ కూడా మూమెంట్ పేపరే సార్. చాలామంది ఎకానమీ అనుకుంటారు, ఎకానమీతో పాటు నువ్వు నువ్వు ఏమాత్రం ఏమర్పాటుతో ఉన్నా నీకు లాస్ అయ్యేది మాత్రం మూమెంట్ పేపర్ కూడా లాస్ అవుతుంది. సో ఈజీ అని చెప్పేసి దాన్ని విడిచిపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా చదివితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు సార్. అది జాగ్రత్త గుర్తుంచుకొని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఓకేనా? మళ్ళీ మరిన్ని అప్డేట్స్ తోటి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా వెంటనే మీకు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ వెను వెంటనే మీకు తీసుకొని రాగలుగుతుంది. సో రెగ్యులర్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా మీ గ్రూప్ టూ విజయం కోసం ఎస్ అండ్ ఎస్ మనకు ఎస్ అండ్ ఎస్ వాళ్ళు క్రియేట్ చేసే ప్లాన్స్ కానీ, అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ను సులభతరం చేసుకోవడం కోసం ఎస్ అండ్ ఎస్ కూడా మీకు వివిధ రూపాల్లో మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలు చూడాలని చెప్పేసి వివిధ రూపాల్లో మీ యొక్క పోటీ పరీక్షలకు సంబంధించి సులభతరం చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఎస్ అండ్ ఎస్ సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్ ఉంది, మనకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అదేవిధంగా రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ కోసం కూడా మనకు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇక నుంచి రెగ్యులర్ అప్డేట్స్ రావాలన్నా, కరెంట్ అఫైర్స్ క్లాసెస్ రావాలన్నా కింద ఈ యొక్క yes publication అనే ఒక యూట్యూబ్ ఛానల్ పక్కన మీకు సబ్స్క్రైబ్ అనే ఒక బటన్ కూడా ఉంటుంది. ఆ యొక్క బటన్ కూడా మీరు క్లిక్ చేయండి. సో ఆ బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేసినట్టయితే రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తాయి. సో మీకు మరొక అంశంతో అదేవిధంగా ఉద్యమ చరిత్ర పైన పూర్తి ఒక వివరాలతో కూడినటువంటి అంశాలతోటి మరొకసారి నేను మీ ముందుకు వస్తాను. సో కష్టపడే ప్రతి అభ్యర్థి విజయాన్ని సాధించుకోవాలనుకునే మీ సురేష్ కుమార్, మీతో పాటు S and S publications. Thank you very all the best.
Telangana D S C ఉపాధ్యాయ ఉద్యోగమే మీ లక్ష్యమా?
రాష్ట్రంలోనే పుస్తకాలు మరియు ఆన్లైన్ రంగంలో అగ్రగామి అయినటువంటి S and S publications
D S C రెండు వేల ఇరవై నాలుగు S G T live mentorship programme ను మార్చి తొమ్మిదవ తేదీ నుండి లైవ్ క్లాసులు, లైవ్ ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు.
కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే.
లైవ్ మెంటర్షిప్ జాయిన్ అవ్వడానికి yes publications యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
Contact eight zero seven zero triple five triple seven.
And nine zero three two zero six four eight double two.